దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ దినము సాయంకాల వాక్య ధ్యానమునకు మీ అందరికీ స్వాగతం. అయితే మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎస్తేరు గ్రంథమును మనము ధ్యానము చేసుకుంటున్నాము. నిన్నటి దినము మరి మనము ఎస్తేరు గ్రంథంలో లిఖింపబడిన ప్రముఖుల పేర్ల గురించి, వాళ్ళ క్రియలను గురించి, వాళ్ళు చేసే జీవితం గురించి ఏ విధముగా మనము ధ్యానము చేసుకున్నామో అదే విధముగా ఈ దినము మరి మనకి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథము మరి మొదటి అధ్యాయనము మూడవ వచనంలో ఈ విధముగా ఉందండి. తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. పారసిక దేశము యొక్క మాధ్య దేశము యొక్క పరాక్రమశాలులను ఘనులను సంస్థానాధిపతులను అతని సన్నిధిని ఉండగా అతడు తన మహిమగల రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావమును తన మహత్వాతిశయ ఘనతలను అనేక దినములు అనగా నూట ఇరవై దినములు కనబరిచెను. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇందులో ఎస్తేరు గ్రంథములో మరి పారసిక రాజైన అహష్వేరోషు పాలనలో ఆయన ఏలిన ఇరవై సంవత్సరములు కూడా మరి ఆయన రాజ్యములో ఆయన ఆయన మహిమ ఘనత ప్రభావములను ఒక విందుగా ఏర్పాటు చేసి అందరికీ చూపించాడంట. ఆ నూట ఇరవై ఏడు సంస్థానాల్లో చిన్న చిన్న రాజులుగా ఉన్న వాళ్ళని, ఘనులేమి పరాక్రమశాలులేమి అందరినీ కూడా పిలిచి విందు ఏర్పాటు చేసి తన ఘనతను, తనకున్న ఘనతను, తన రాజ్యమునకున్న ఘనతను కూడా అందరికీ చూపించాడంట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అహష్వేరోషు మరి ఇరవై సంవత్సరములు ఆయన పరిపాలనలో నిజముగా ఆయన మంచి పరిపాలన చేసి ఉంటాడు. అంత ఘన ఘనమైన నామమును తెచ్చుకున్నాడు. మామూలుగా మనము చూసుకుంటే ఒక రాజు ఒక మంచి పరిపాలన చేస్తే ఆయనకు ఘనమైన నామం వస్తుంది. మంచి రాజు ఎంత బాగా ప్రజల్ని పరిపాలిస్తున్నాడు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాడు, అందరినీ సమానంగా చూస్తున్నాడు, అందరినీ మంచి ఏలుబడి చేస్తున్నాడు, అన్ని అన్ని విధములుగా పేదలకైనాను ఎవరికైనాను సహాయములు చేస్తూ వస్తున్నాడు అని చెప్పేసి ఒక మంచి పేరు, ఒక ఘనమైన పేరు వచ్చింది. మామూలుగా ఒక రాజు పరిపాలన మంచిగా చేయకపోతే ప్రజల నుండి ఈ రాజు పరిపాలన బాగా చేయట్లేడు, ఏ అవసరాలు తీర్చట్లేదు, ఆయన పరిపాలన చాలా ఘోరంగా ఉంది అని ఈ విధముగా మనము మంచి పరిపాలన చేసుకుని రాజు గురించి కూడా మనం అనుకుంటాము. అయితే ఆ దినములలో మరి పారసిక రాజు మంచి పరిపాలన చేశాడు కాబట్టి ఒక ఆయన ఘనతను, ఆయన ప్రభావమును, మరి ఆయనకున్న ఘనతను అందరికీ చూపించుకోవడానికి కూడా విందును ఏర్పాటు చేశాడు. ఆ విందులో అందరూ కూడా వచ్చారు.
అయితే ప్రియ దేవుని బిడలారా, ఈ దినము మరి మనము యోచించుకోవలసిన విషయం ఏమిటంటే, మరి కేవలము ఒక రాజు నూట ఇరవై ఏడు సంస్థానాలకే రాజు కేవలం ఇరవై సంవత్సరములు మాత్రమే పాలన చేసిన ఆ రాజు ఆయనకున్న ఘనతను వేరే వాళ్ళకి చూపించాలని ప్రయత్నం చేశాడు. ఆయనకున్న ఘనతకు అంత పాటిగున్నదని మనం ఆలోచించుకుంటే, మరి మన దేవాది దేవుడు, మన పరలోకపు తండ్రి, మరి మనల్ని నడిపిస్తున్న దేవుడి ఘనత ఏ విధముగా ఉందంటే, మరి మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా యాభై ఏడు మరి పదిహేనవ వచనంలో ఉంటుంది. యెషయా యాభైవ అధ్యాయం యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మీదకి ఉంటుంది కదండి. మహాగణుడు, మహోన్నతుడు, ఆయన సర్వాధిపతి అయిన దేవుడు, ఆయన మహాగణుడు మహోన్నతుడుగా మనకి ఉన్నాడు. ఆయన ఘనత చిన్నపాటి ఘనత కాదు. ఆయన ఘనత ఇద్దరు ముగ్గురికి తెలిపే ఘనత కాదు. ఆయన ఘనత ఈ ప్రపంచమంతయు కూడా తెలుసుకోవాల్సిన ఉత్తమమైన ఘనత అయి ఉంటుంది. ఆయన ఘనతను కూడా ఆయన ప్రదర్శించాలని అనుకోలేడు. అక్కడైతే పారసిక రాజు విందేర్పాటు చేసి మరీ ఆయన ఘనతను తెలుపుకున్నాడు. కానీ మన దేవాది దేవుడు ఘనత మన హృదయాంతరంగంలో నుండి మనము ప్రార్థిస్తుంటే ఆయన ఘనమైన దేవుడుగా మన బ్రతుకులలో చేస్తున్న క్రియల్ని బట్టి ఆయనకి ఆ ఘనత వచ్చింది. దేవాది దేవుడు మహాగణుడు మహోన్నతుడై ఉన్నాడండి. ఆయన సర్వ సృష్టికి ఆధారభూతమైన దేవుడు కాబట్టి ఆయన ఘనత ఎంతో ఉన్నతముగా ఉంది, హెచ్చుగా ఉంది. ఆయన ఘనత మనము వివరించలేనంతగా ఉన్నతముగా ఉందండి. ఆయన మన దేవుడై ఉంటున్న మన ప్రభువు. ఆయన ఘనత తరతరములు కూడా, యుగ యుగములు కూడా అది అలా నిలిచిపోయే ఘనత దేవుడికి ఉంది. అయితే అహష్వేరోషు మరి ఆయన చేస్తున్న ఇరవై సంవత్సరం పాలనలో కావచ్చు, కానీ ఆయన ఏర్పాటు చేసిన విందులో కావచ్చు, ఆయన ఆయన ఘనతనే వారికి చెప్పేవారిగా, కనబరిచేవాడిగానే ఉన్నాడు. కానీ ఆయన ఘనతని మరి వేరే వాళ్ళకి ఇచ్చేవాడిగా లేడు. ఇదిగో నేను ఇది చేశాను, నేను అది చేశాను, నేను ఇంతమందిని ఓడించాను, నేను ఆ పనులు చేశాను, ఈ పనులు చేశాను అని చెప్పేసి ఆయన ఘనత ఆయననే కనబరుచుకునేవాడుగా ఉన్నాడు. ఇతరులకి పంచని వాడిగా ఉన్నాడు, చిన్నరాజులకు పంచని వాడిగా ఉన్నాడు. అక్కడ మరి ఏర్పాటు చేయబడిన ఏ ప్రజలకి కూడా పంచేవాడిగా లేడు.
కానీ మన దేవాది దేవుడు ఆ విధముగా కాదండి. మనము పాపులైన పాపులమై ఉన్నప్పుడు, మనం అతిక్రమంలో పడి ఉన్నప్పుడు, మనం ఈ లోకంలో పాపపు బంధకములతో మనం ఉన్నప్పుడు ఆయన ఎంత గొప్ప ఘనతనిచ్చాడంటే, మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనలు నూట నలభై తొమ్మిదవ అధ్యాయము మరి తొమ్మిదవ వచనంలో ఈ విధముగా ఉంది. ఆయనంట మరి మనం పాపులమైనను కనీసము ఆయన పరిశుద్ధ గ్రంథమును కూడా మనము దాని ఛాయలకు కూడా వెళ్ళేంత అర్హత లేకపోయినా ఆయన రెండంచుల ఖడ్గము కలిగిన జీవము కలిగిన వాక్యము కలిగిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మన చేత పట్టుకొని అది మనము చదివి ధ్యానించి దాన్ని అనుసరించి ఆయనలో కట్టబడుటకు కడగబడుటకు ఆయన మనకు ఘనతనిచ్చాడు. ఎవ్వరికి లేని ఘనతను మనకు దయచేసినాడు. ఇది పరిశుద్ధ గ్రంథం. దీన్ని మన చేతిలో పట్టుకుని పాపులమైన మనము దీనిని ధ్యానించుటకు ఘనతనిచ్చాడు, దీనిని చదువుటకు ఘనతనిచ్చాడు, దీన్ని బట్టి మనము మన బ్రతుకుల్ని మార్చుకొనుటకు, దీన్ని బట్టి మనము నడుచుటకు కూడా మనకి అధికమైన ఘనతను దేవాది దేవుడు మనకు దయచేసినాడు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత గొప్ప ఘనమైన దేవుడై ఉంటున్నాడు, ఎంత గొప్ప ఘనమైన రాజై ఉంటున్నాడు మన ప్రభువు. అంత ఘనత ఎవరిస్తారు ఈ లోకంలో మనకి? మన స్థితిగతుల్ని చూసి, మన పరిస్థితులను చూసి, సొంత వారైంది బయట వారైంది అందరూ కూడా మనల్ని పక్కన పెట్టేవారిగా ఉంటారు. ఒకానొక దినము మన పరిస్థితుల ఆ పరిస్థితులను బట్టి కూడా చాలామంది పక్కన పెట్టేవారుగా ఉంటారు. బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు, ఇరుగు పొరుగు వారే కావచ్చు, లోకంలో ఉన్న ఎవరైనా కావచ్చు, మనల్ని పక్కన పెట్టేవారుగా ఉంటారు. కానీ దేవుడు ఆ విధంగా పెట్టలేడండి. నువ్వు ఉన్నవాడివైనా లేనివాడివైనా, నువ్వెవ్వరివైనా కానీ ఒక్కసారి దేవుడి మందిరంలోకి వస్తే ఆయన నామమును బట్టి నువ్వు వేడుకోగలిగితే నిన్ను ఘనపరిచే దేవుడై ఉంటున్నాడు. నిన్ను ఘనముగా ఆయన నిలబెట్టే దేవుడై ఉంటున్నాడు. నువ్వు ఉన్న స్థలంలో నిన్ను ఘనముగా నిలబెట్టే దేవుడై ఉంటున్నాడు. అంత గొప్ప ఘనత దేవుడు మనకు అనుగ్రహించినాడు. అదే కాకుండా మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి కీర్తనలు తొంభై ఒకటి పద్నాలుగవ అధ్యాయంలో ఉంటుంది కదండి, నా నామం ఎరిగిన వారిని నేను ఘనపరచెదను. ఆయన నామమును బట్టి మనము ఆయనను ఆశ్రయించగలిగితే, ఆయన నామమును బట్టి మనము ఆయనకి ఘనత ప్రభావములు చెల్లించగలిగితే మనల్ని కూడా ఘనపరిచే గొప్ప దేవుడు. అహష్వేరోషు ఆయన వచ్చి ఆయన ఘనతను తెలుపుకున్నాడు. మరి అక్కడ రాజులు కూడా నువ్వు గొప్ప దేవుడివి, నువ్వు గొప్ప దేవుడివి అంటే ఆయన చాలించుకొని ఉంటాడు. కానీ ఆయన ఘనత వేరే వాళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళని ఘనపరచలేదు. అయ్యో నేనేంది గొప్ప రాజుని, నువ్వు కూడా గొప్ప రాజువే, నువ్వు కూడా ఆ పని చేసినావు ఈ పని చేసినావు అని ఎక్కడ కూడా ఘనపరచరు.
కానీ మన దేవాది దేవుడు ఆ విధము కాదు. నా నామం ఎరిగిన నా పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా నేను ఘనపరుస్తాను అని చెప్పేసి లేఖనములు స్పష్టముగా ఉన్నాయి. చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మనల్ని ఘనపరిచే దేవుడై ఉంటున్నాడు, మనల్ని ఘనముగా హెచ్చించే దేవుడై ఉంటున్నాడు. అదే విధముగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా ఉంది కదండి, బలము ఘనత అనే వస్త్రములను మనకి ధరింపజేయగల సమర్థుడై ఉంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే పాపము నుండి విడిపింపబడి, అతిక్రమముల నుండి విడిపింపబడి, లోకము నుండి విడిపింపబడి ఆయన రెక్కల చాటుగా వచ్చి ఆయనలో ఆశ్రయించగలుగుతామో అప్పటి నుండి మనం ఈ లోకంలో ఉంటున్న అపవాది తంత్రములే కానీ, వ్యతిరేకపు మాటలే కానీ ప్రతీదీ కూడా ఎదుర్కొనే బలమును, శక్తిని మనకు దయచేసే దేవుడు. అదే విధముగా మనకి ఘనతను కూడా దయచేసే దేవుడు. చాలా మంది అనుకుంటారు, అయ్యో మాకేం ఘనత వస్తుంది, మరి మేము దేవుణ్ణి ఎంతో నమ్ముకున్నాం, ఆయనను మాకు ఈ లోకంలో ఘనత రావట్లేదు, మరి ఏం ఘనత వస్తుంది అని వాళ్ళు అనుకోవడమే కాదు, చాలామంది అనుకుంటారు, అనుకోవడమే కాదు ఇతరులు కూడా అనే పరిస్థితులు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు యోచించండి, ఈ లోకంలో మనకి ఏ విధమైన ఘనతలు ఉన్నా లేకున్నా ఈ శా ఇది అశాశ్వతమైన లోకం. మన జీవితము శాశ్వతము కాదు. మన జీవితము ఒక ఆవిరి లాంటిది, నీటి బుడగ లాంటిది, ఒక గడ్డి పువ్వు లాంటిది. అది ఉదయమంతా వికసించినను సాయంకాలం వచ్చేసరికి వాడిపోయే బ్రతుకులు మనయి. ఈ లోకంలో ఘనతల గురించి మనం ఆలోచించొద్దండి. ఎప్పుడైతే నువ్వు దేవుని నామమును బట్టి ఈ లోకంలో నువ్వు బ్రతుకుతావో, వాక్యమును చేబుని నువ్వు బలముగా అన్నిటినీ ఎదుర్కొంటూ ఈ లోకంలో మనము బ్రతకగలిగితే దేవాది దేవుడు ఆయన పరలోకంలో కూడా మనల్ని ఘనపరిచే గొప్ప దేవుడై ఉంటున్నాడు. కొంతమందిని భూలోకంలో కూడా ఉన్నత స్థితికి మరి దేవుడు వాళ్ళని ఉన్నత స్థితికి తెచ్చి ఘనపరిచినాడు. అందరినీ కూడా ఆయనలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆయన పరలోకంలో ఘనపరిచే దేవుడు. ఇదిగో ఈయన నా కుమారుడు, నా గురించే బ్రతికినాడు. నా కుమార్తె నా నామము నిమిత్తం హింసలు పొందింది. నా కుమారుడు నా నామమును బట్టి ఎంతమంది దూషించినా, కొట్టినా, తిట్టినా అన్నీ భరించింది. ఇదిగో నా కుమారులు నా నామము నిమిత్తం నా గురించి హతసాక్షులైన ప్రతి ఒక్క విషయంలో దేవుడి నామములో నీవు పొందిన ప్రతి ఒక్కటి కూడా నిన్ను పరలోకములో ఘనముగా ఎంచేదిగా ఉంటది.
ఆయన ఇచ్చే గొప్ప సాక్ష్యం ద్వారా మనము ఘనత నొందుకునే వారిగా ఉంటాము. ఆ ఘనతను బట్టి మనము హర్షించి ప్రహర్షించే వారిగా ఈ దినము మనము ఈ లోకంలో ఉండేవారిగా ఉండాలి. అదే విధముగా చివరిగా మరి ఒకటవ సమూయేలు రెండు ముప్పైవ వచనం ప్రకారము నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పి దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. అదే విధముగా మనల్ని ఏ విధముగా ఈ లోకంలో ఉన్నప్పుడు మనల్ని దేవుడు ఏ విధముగా మారుస్తున్నాడంటే రెండవ తిమోతి రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మనము చూసుకుంటే మనల్ని ఒక ఘనమైన పాత్రలుగా దేవుడు మలుస్తున్నాడు. మనల్ని ఘనమైన పాత్రలుగా ఆయన మందిరంలో నిలబెట్టినాడు. మనల్ని ఒక ఘనమైన పాత్రలుగా ఆయన సేవలో నిలవబెట్టినాడు. మనం పాపాత్ములమైనప్పుడు, పాపంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, అతిక్రమముల చేత కొట్టబడుతున్నప్పుడు కూడా ఆయన ఆయన స్వరక్తమునిచ్చి మరి ఆయన మనల్ని ఒక ఘనమైన పాత్రలుగా మరి మనల్ని ఎంచినాడండి. మనం వట్టి పాత్రలము కాదు, మనం పనికిరాని పాత్రలము కామండి. దేవుడి రక్తంలో ఏ దినము నువ్వు కడగబడ్డావో నువ్వు ప్రతి దినము కూడా ఒక ఘనమైన పాత్రగా దేవుడి దృష్టికి కనిపిస్తున్నావు. మరి ఆ ఘనమైన పాత్రగా ఉంటున్న మనము ఈ దినము యోచించుకోవాల్సింది ఏమిటంటే, మరి ఏ విధముగా మన పాత్రల్ని మనము మనము మన పాత్రల్ని ఎంటీగా ఉంచుకుంటున్నామా? మరి నిండుగా ఆయన ప్రార్థనలతో కానీ ఆయన పరిశుద్ధాత్మతో కానీ మనము నింపుకునేవారిగా ఉంటున్నామా? ఆయన ఆయన రక్తం ఇచ్చి మనల్ని ఘనమైన పాత్రలుగా చేసినప్పుడు మరి ఆయన అనుగ్రహించిన ఘనతను మనము దుర్వినియోగం చేసుకుంటున్నామా? ఆయనలో సద్వినియోగం చేసుకుంటున్నామా? మరి పాత్రలుగా చేసినప్పుడు ఈ పాత్రలు మరి ఆయన ఆత్మతో నింపబడుతున్నాయా? ఆయన ఆత్మతో నింపబడి నిండి పొరలి పొంగుతున్నాయా? లేకపోతే అడుగంటిపోతున్న బ్రతుకులుగా, అడుగంటిపోతున్న పాత్రలుగా మన జీవితాలు ఉంటున్నాయి? ఈ దినము మనము యోచించుకోవాలండి. దేవాది దేవుడు సెలవిస్తున్నాడు, నేను ఘనమైన పాత్రలుగా చేశానని. మరి ఘనమైన పాత్రలుగా చేసినప్పుడు మనము ప్రతి నిత్యము కూడా దేవుని సన్నిధిలో, దేవా ఇదిగో ఖాళీ పాత్రను తండ్రి, నీవు నన్ను ఘనమైన పాత్రగా చేసావు, ఇంకను ఇంకను నీ ఆత్మతో నన్ను నింపి నా గిన్నె నిండి పొంగి పొరలేలా నన్ను దీవించు దేవా అని చెప్పేసి మనము దేవుడి మందిరంలో అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆయన పరిశుద్ధాత్ముని నీకు అనుగ్రహించే గొప్ప దేవుడు, అడుగు ప్రతి వానికి కూడా ఆత్మను అనుగ్రహించే గొప్ప దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ దినము నుండి మనం ఒక ఘనమైన పాత్రలుగా మనం ఉన్నాము కాబట్టి ఈ పాత్రలు కూడా దేవుడి పరిశుద్ధాత్మతో నింపబడి మన పాత్రలు నిండి పొంగి పొర్లేలా ప్రతి దినము కూడా మనం దేవుడి మందిరములో గోజాడే బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ, అదే విధముగా మరి లోకపరమైన రాజు అయితే ఆయన ఘనతను ఎవ్వరికి ఇయ్యలేదు, కానీ పరలోకపరమైన మన రాజు మనకెంతో ఘనతను దయచేసినాడు. కాబట్టి అందును బట్టి మనము ప్రతిరోజు మరి దేవుడి సన్నిధిలో మరి సంతోషముతో ఆనందముతో ఉంటూ దేవుడి మందిరంలో గోజాడే బిడ్డలుగా ఉంటూ మన పాత్రలను పరిశుద్ధాత్మతో నింపుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.